వరి పంటని నేరుగా విత్తుతారు. అదేవిధంగా సపరేటుగా ఈ వరి నారును పెంచి తీసుకొచ్చి ట్రాన్స్ప్లాంటింగ్ కూడా చేస్తారు. వరి పంటని, వరి విత్తనాలని నేరుగా విత్తడానికి మనకు డ్రమ్ సీడర్స్ అనేటివి అందుబాటులో ఉన్నాయి. ఈ డ్రమ్ సీడర్స్ ఏం చేస్తాయంటే, ఇందులో మనము ముక్కబరిలినటువంటి వరి విత్తనాలని ఆ డ్రమ్స్లో వేసి బురద నేలల్లో, అంటే ఆల్రెడీ దమ్ము కొట్టినటువంటి భూమిలో నీళ్లు లేకుండా చూసుకొని ఆ డ్రమ్ సీడర్ని సింపుల్గా ఇలా లాక్కొని వెళ్తే ఆ డ్రమ్ సీడర్కు ఉన్న రంధ్రాల ద్వారా ఆ సీడు ఏదైతే వరి విత్తనాలు భూమిలో పడి మనకు డైరెక్ట్గా విత్తుకోవచ్చు. కాకపోతే ఈ డ్రమ్ సీడర్ను వాడేటప్పుడు కొన్ని ముఖ్య సూచనలు అనేటివి పాటించాలి. ఏంటివంటే, ఈ డ్రమ్ సీడర్లు మనకు మార్కెట్లో ఇరవై సెంటీమీటర్ల మధ్య దూరంలో ఉండేటివి అందుబాటులో ఉన్నాయి. అలాగే ఇరవై ఐదు సెంటీమీటర్ల మధ్య దూరం, అంటే వరుసకు వరుసకు మధ్య దూరం ఇరవై సెంటీమీటర్లు, ఇరవై ఐదు సెంటీమీటర్ల దూరంలో విత్తనాలు పడేటువంటి డ్రమ్ సీడర్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. అందులో కూడా ఎయిట్ రోస్లో, అలాగే సిక్స్ రోస్లో, అంటే ఎనిమిది వరుసలలోను ఆరు వరుసలలోను మనకు విత్తనాలు పడేటువంటి డ్రమ్ సీడర్స్ మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి.